చేయడం తప్పేం కాదు, మీ హోదాని మీరు చేయడం తప్పేం కాదు.
నేను చెప్పాను, మీరు అడిగిన దానికి నేను ఓకే అన్నాను.
అదే చేయండి.
నాకేమి ఇది లేదు.
ఆ ఫోటోలు రాలేదా?
ముఖ్యమంత్రికి ఇది ఉప ముఖ్యమంత్రికి
ముఖ్యమంత్రి గారు అలాగే అనండి, మీరు గౌరవించండి.
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము
ఎప్పుడైనా మొన్నటి వరకు అగౌరవం ఉన్న ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఉప
అడగండి అడగండి.
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా అధికారిగా ఉండి
ముఖ్యమంత్రి గారు పాలాభిషేకం చేయండి. ఎందుకు చేస్తున్నారో చెప్పండి. నేను
అవును,
సార్, మీడియా పరంగా మేము అడుగుతున్నాము, ఆ మీడియా సార్, ప్రభుత్వ అధికారిగా ఉండి ఏ రకంగా అలాంటి పోస్ట్ మీరు ఎలా పెట్టారు?
నేనేం పెట్టలేదు, నేనేం పెట్టలేదు,
మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు?
షేర్ చేశాను అంతే.
షేర్ చేసిన చేయకూడదు కదా సార్, పొలిటికల్ అధికారిగా.
మీరు ఎంప్లాయ్ కదండి, మీరు ఎలా షేర్ చేస్తారండి?
మీరు అధికారిగా ఎలా చేస్తారు?
ఇది షేర్ చేసినట్టుందా పెట్టినట్టుందా? ఇది పోస్ట్ ఇది షేర్ చేశారా పెట్టారా?
పొలిటికల్ షేరింగ్ ఎలా చేస్తారు?
ఈ పోస్ట్ ఇది
పెట్టారండి, షేర్ చేయాల.
మీరు ఎంప్లాయ్ ఉండి షేర్
పోస్ట్ పెట్టింది కదా ఇది.
మా రిక్వెస్ట్
మేము చాలా గౌరవంగా మాట్లాడుతున్నామండి, లోకు అయిపోతాం.
మీరంతా ఎంప్లాయీ ఉండి అలా
జనసేన టీడీపీ వాళ్ళు మీ ఇంటి ముందు ధర్నా చేస్తున్నారు,
మీడియా ముందు తప్పది గౌరవంగానే మీడియా ముందు అడిగితే ఏమంటారు సార్?
గౌరవంగా చేయమంటే చేస్తాను.
నేను పెట్టుండకూడదు ఈ పోస్టులు పెట్టాను అని గౌరవంగా ఒక ఆలోచన.
పోస్టుల గురించి కూడా వద్దండి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి గౌరవార్థం నేను పాలాభిషేకం చేస్తున్నా,
అవును, అది తీసేయండి,
పాలాభిషేకం చేస్తున్నారని చెప్పండి మీరు.
వారి పాలనకి నేను సహకరిస్తాను. ఒక బాధ్యత గల డిప్యూటీ ఇంజనీర్ గా
అది మరి ప్రత్యేకంగా చెప్పవసరంలా.
అది ప్రత్యేకంగా చెప్పడం లేదండి.
చెప్పాలి. ఎందుకంటే గతంలో మీకు
గవర్నమెంట్ ఏది వచ్చినా సరే గవర్నమెంట్ కి వాళ్ళకి
మీరు ఎవరైనా సరే ఇప్పుడు మా గవర్నమెంట్ వస్తే వాళ్ళని తిట్టక్కర్లే, మీరేమి ఎందుకంటే మీకు ఎందుకు
చెప్పండి,
పెట్టమని మీకు చెప్పట్లేదుగా.
మీరు
ఉద్యోగిగా పొలిటికల్.
ఏమన్నా నేను
చేయండి చేయండి సార్.
చేయండి, రండి రండి రండి.
మీరు వాళ్ళకి చేయడం తప్పేం కాదండి.
మీరు అంత మరీ అంత కాదండి, అంత క్షమించమని చెప్పమని.
మీడియా ప్రకారం చేసినా ఎవరి ప్రకారం చేసినా ఫస్ట్ ముఖ్యమంత్రి గారికి,
చెప్పండి చెప్పండి.
మన మచిలీపట్నం ఎలక్ట్రికల్ గారు డి గారు ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తూ వారికి పాలాభిషేకం చేస్తున్నారు. సార్ చెప్పులు తీసేయండి, చెప్పులు తీయండి. మీరు పాలాభిషేకం చేసేప్పుడు చాలు చాలు, చెప్పులు తీసేయండి సార్.
చెప్పు.
చేయండి. జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు,
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్. పోయింది పోయింది, పోసేయండి సార్. జై జనసేన,
జై టీడీపీ, జై టీడీపీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేశాం.
అంటే
ఎవరు మనం గౌరవంగా వచ్చాం, గౌరవంగా వెళ్ళిపోదాం. ఎవరు కూడా కావద్దు
నేను ఈ పోస్ట్ పెట్టుండి కూడా పెట్టాను, పొరపాటు చెప్పి
సార్. మేము వదిలేస్తాం, మేము వదిలేస్తాం.
మీరు
ఇదిగోండి నేను చెప్తున్నా, ఇదిగోండి వదిలేస్తాం మేము.
చేయమన్నది మీరు పాలాభిషేకం అన్నారు, గౌరవంగా పాలాభిషేకం.
అదే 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 చెప్పండి.
ఒక్క మాట సార్, మీరు ఒక్క మాట,
మీరు ఎందుకు చేశారని
ఒక ముక్క చెప్పండి, ఒక
డి గారు, మీరంటే మా గౌరవం, మీకు గౌరవం.
ఉంది కదా.
మా నాయకుడు మాకు ఇచ్చిన విలువ అది. మా పవన్ కళ్యాణ్ గారు
ఒక ముక్క చెప్పండి, ఒక ముక్క చెప్పండి,
ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నేను ఈ రోజు నుంచి వారి యొక్క దీనిలో ప్రభుత్వంలో పనిచేస్తాం
చెప్పండి.
అదే అదే అది
అని ఒక్క మాట చెప్పండి. మా సంతృప్తి కోసం ఒక్క మాట చెప్పండి, మేము వెళ్ళిపోతాం.
గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైనా కానీ
అది ఒక్క మాట
ఆగండి, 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 ఆగండి.
చెప్తాను.
ఎందుకు చేస్తారు పని?
ఏమండి, ఒక్క మాట చెప్పి వెళ్ళిపోండి.
నేను పెట్టుండి గొడవ చేశాను చెప్పండి ఒక మాట. నేను తెలియక షేర్ చేశాను చెప్పండి, లేదు తెలియక షేర్
కాదండి, కాదు కాదు,
అసలు చేశానని అనొద్దు, మేము
చేశాను చెప్పండి, నేను పొరపాటు షేర్ అయిందని చెప్పండి. లేదు
ముఖ్యమంత్రి గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీద గౌరవం ఉంది. మీరు జన సైనికులు వచ్చి పాలాభిషేకం చేయమన్నారు,
మీరు ఆ టర్న్ అవ్వండి సార్, టర్న్ చెప్పండి.
చేశారు, పొరపాటు షేర్ చేశాను చెప్పండి.
చేసా అంతే చాలు. ఆ మొక్క చెప్పండి, ఆ మొక్క చెప్పండి, అదే వద్దు మాకు, అదే చెప్పండి,
ఆ ముక్క చెప్పండి, ఆ ముక్క చెప్పండి, ఆ ముక్క చెప్పండి, ఆ ముక్క చెప్పండి,
చెప్పాం కదా.
అదే చెప్పండి,
ముఖ్యమంత్రి
ఆ ముక్క చెప్పండి.
మాకు అదే చెప్పండి.
ముఖ్యమంత్రి.
ఆగండి, సైలెంట్.